హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. Birthday పార్టీకి తెచ్చుకున్న పేపర్స్ బ్లాస్ట్ అయ్యేటువంటి రోలర్ని వాడేసిన తర్వాత వేస్ట్ అని పాడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. దీన్ని చివరిలో కొద్దిగా కట్ చేసి దీనిలో ఇంకా ఏమైనా చెత్త ఉందో లేదో చూసుకుని క్లీన్ చేసుకోండి. నా దగ్గర వాడనటువంటి లేదా ఇంట్లో మాత్రమే వాడుకునేటువంటి కొన్ని బ్యాంగిల్స్ అనేవి ఉంటుంటాయి కదండి, అంటే ఒకసారి వేసుకుని తీసేసిన బ్యాంగిల్స్ ఉంటుంటాయి కదా, వీటిని ఎక్కడ స్టోర్ చేయాలి అన్నా కూడా చాలా ప్లేస్ అనేది తీసుకుంటుంది. మనం ఈ రోలర్కి మన దగ్గర ఉన్నటువంటి బ్యాంగిల్స్ అన్నీ కూడా వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు దీనిలో నుండి ఒక థ్రెడ్ని పోనిచ్చి ఈ రోలర్ని హ్యాంగ్ చేసుకునే విధంగా థ్రెడ్ రెండు చివర్లా కలిపి ముడి వేసుకోండి. ఈ రోలర్ని మనకి అందుబాటులో ఉండే విధంగా ఇలా బట్టలు హ్యాంగ్ చేసుకునేటువంటి హ్యాంగర్కి ఒక చోట ఈ విధంగా తగిలించుకోవచ్చు. ఈ రోలర్ని వార్డ్రోబ్లో ఒక సైడ్ బట్టలు హ్యాంగ్ చేసుకునే రాడ్కి హ్యాంగ్ చేసుకుంటే మన దగ్గర ఏ ఏ కలర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, వీటిని ఎప్పుడు ఎలా మ్యాచింగ్ వేసుకుంటే బాగుంటుంది అనే ఒక క్లియర్ ఐడియా మనకి ఉంటుంది.
మనం షాపింగ్ మాల్స్లో కానీ జ్యువెలరీ షాప్లో కానీ ఏవైనా వస్తువులు కొన్నప్పుడు ఇలా పేపర్ బ్యాగ్స్లో వేసి ఇస్తుంటారు కదండి. ఎక్కువ వెయిట్ వేసి క్యారీ చేస్తే ఒకవేళ ఇవి చిరిగిపోతాయనే ఉద్దేశంతో వీటిని ఎక్కువగా మనం బయటకు అయితే తీసుకెళ్ళమండి. కానీ ఇవి వెయిట్ అయితే బాగానే కాస్తాయి. ఇటువంటి పెద్ద బ్యాగ్స్లో ఏం వేసుకోవచ్చు, చిన్న బ్యాగ్స్లో ఏం పెట్టుకోవాలనే ఒక ఐడియాని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను పెద్ద బ్యాగ్స్లో పిల్లల స్వెటర్స్ అయితే వేసానండి. ఇలా పిల్లల స్వెటర్స్ను ఈ పేపర్ బ్యాగ్లో వేసి నెఫ్తాలిన్ గోళీలు గనక వేస్తే పిల్లల స్వెటర్స్లోకి పురుగులు అనేవి చేరకుండా స్వెటర్స్ మనం తీసే వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. అంతేకాకుండా ఈ స్వెటర్స్ అనేవి బ్యాగ్లో ఉండటం వల్ల వీటిపైన దుమ్ము కూడా అంతగా చేరదన్నమాట. అలాగే ఇటువంటి చిన్న చిన్న బ్యాగ్స్లో ఏం పెట్టుకోవచ్చు అనేది చూడండి.
డైలీ యూజ్ చేసేవి కాకుండా ఎప్పుడైనా జర్నీలోకి వేసుకెళ్లే సాక్సెస్ కానీ, ఊరికి వెళ్ళేటప్పుడు యూజ్ చేసే మాస్కులు కానీ, వింటర్ క్యాప్స్ కానీ, అలాగే ఇటువంటి కొత్త కర్చీఫ్లు కానీ, ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా ఈ బ్యాగ్లో వేసుకుని వార్డ్రోబ్లో పైన హ్యాంగ్ చేసుకుంటే వేరే బట్టల్లో ఇవి కలిసిపోకుండా మనకి వెతుక్కోవాల్సిన టైం కూడా సేవ్ అవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్. మన దగ్గర పాతదైనటువంటి బ్రష్ బాక్స్ ఉంటే ఇంకా ఇది చాలా పాతదైపోయిందనో లేదంటే ఇది ఓల్డ్ మోడల్ అనో ఇది పాడేసి వేరే కొత్త మోడల్ బ్రష్ బాక్స్ యూజ్ చేయాలి అనుకున్నప్పుడు దీన్ని అనవసరంగా పాడేయకుండా వేరే విధంగా ఎలా వాడుకోవచ్చు అనే ఐడియాని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఈ బాక్స్లో ఇలా మన దగ్గర ఉండేటువంటి నైఫ్, గ్యాస్ లైటరు, పీలర్స్ లాంటివి వేసి దీన్ని మన చేతికి అందుబాటులో ఉండే విధంగా గ్యాస్ స్టవ్ పక్కన పెట్టుకోవచ్చు. అలాగే కొంతమంది గిన్నెలు వాష్ చేసి ఇలాంటి టబ్లో వేస్తుంటారు కదండి. ఇలా గిన్నెలు వేసే టబ్లో చిన్న చిన్న స్పూన్స్ వేస్తే కనుక స్పూన్స్ అనేవి మరలా అంత లోపల నుండి మనం చేయి పెట్టి మన అవసరానికి తీయాలి అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఈ టబ్కి ఒక సైడ్ ఇలా ఈ బ్రష్ బాక్స్ని ఫిట్ చేసి దీనిలో స్పూన్స్, విస్కర్, గ్రేటర్ లాంటి చిన్న చిన్న వస్తువులను వేసుకోవచ్చు. ఇలా కొన్ని వస్తువులను పాడేయకుండా రీయూజ్ చేసుకోవటం వల్ల అనవసరంగా కొత్త వస్తువులు అనేవి ఎక్కువగా కొనకుండా కొద్దిగా ఆలోచిస్తే మన దగ్గర ఉండే వాటిని మన అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి.
జనరల్గా కిందటి సంవత్సరం వాడినటువంటి పాత ప్రమిదలను కూడా బాగానే ఉన్నాయని చెప్పి దీపావళికి పెడుతుంటాం కదండి. ఇవి చూడడానికి ఎంత బాగున్నా సరే ఇంకా 2-3 సంవత్సరాలు పెట్టిన తర్వాత ఈ సంవత్సరం వద్దులే అని అనిపిస్తుంటుంది కదండి. అలాంటప్పుడు వాటిని పాడేయకుండా ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది వీడియోలో చూడండి. మనం తులసి కోట ముందు సాంబ్రాణి ధూపం వేయటానికి సాంబ్రాణి కడ్డీ వెలిగించేటప్పుడు సాంబ్రాణి ప్లేట్ మీద కాకుండా ఇలా మన దగ్గర ఉన్న ప్రమిదలో వెలిగిస్తే కనుక అది పూర్తిగా కాలిన తర్వాత బూడిద అంతా కూడా ప్రమిదలోనే ఉంటుంది. అదే సాంబ్రాణి ప్లేట్లో వెలిగిస్తే ఆ ప్లేట్ చిన్నగా ఉండటం వల్ల తీసేటప్పుడు బూడిద కింద పడి నేలంతా పాడైపోతుంది. మరలా మనం దాన్ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా మన దగ్గర ఉన్న అన్ని పాత ప్రమిదలను కూడా ఈ పర్పస్ మీద మనం కొన్ని నెలల పాటు వాడుకోవచ్చు.
అలాగే ఈ ప్రమిదలో కొంచెం నూనె వేసి ఒత్తు వేసి తులసి కోట ముందు కూడా దీపం పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching.